నమస్తే, welcome to iDream. ఈరోజు మస్తు స్పెషల్ గెస్ట్ని పట్టుకొచ్చిన, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్లు అంటే ఎంతమంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలుసు కదా. అప్లికేషన్స్ నడుస్తూ ఉన్నాయి, ఒకవైపు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు, రాత పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారు ఒకవైపు ఉంటే, ఇంకో వైపు ఏమో Bejjarapu Mounika తిను డ్రగ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయినరు. అండ్ మామూలు విషయం కాదు, అది కూడా మొత్తం రాష్ట్రంలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించిండ్రు. సో ఎట్లా పాసిబుల్ అయింది? తినైతే చాలా మందికి ఇన్స్పిరేషన్ కూడా. సో ఒక్కసారి పలకరించడానికి నేను కూడా వచ్చేసిన, ఒక్కసారి మాట్లాడదాం. ప్రస్తుతం అయితే ఈఎస్ఐ హాస్పిటల్లో తను పనిచేస్తోంది. 1, 2, 3, ఇది మూడో జాబ్ అనమాట మేడం సాధించింది. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో మ్యామ్, ఎట్లున్నారు?
యాహ్! యాహ్! హాయ్ అండి.
ముందుగా congratulations.
Thank you so much అండి. నాకు
ఒక్క ఉద్యోగమే కష్టం, అట్లాంటిది మూడో ఉద్యోగం ఇది. మీరు ఎక్స్పెక్ట్ చేసిర్రా?
లేదండి. అంటే జాబ్ వస్తదన్నట్టుగా కొద్దిగా కాన్ఫిడెన్స్ ఉండే గానీ, మరీ ఫస్ట్ ర్యాంక్ వస్తదని అనుకోలేదు. యాహ్! అసలు వితౌట్ ఎనీ అంటే హోప్స్ స్టార్ట్ చేశాను ప్రిపరేషన్ జాబ్ చేస్తూనే. సో, 2022 డిసెంబర్ 8కి నోటిఫికేషన్ వచ్చింది.
ఓకే
వచ్చాక నాకు 6 మంత్స్ టైం ఉండింది ఎగ్జామ్‌కి.
ఓకే
ఆ 6 మంత్స్ కరెక్ట్‌గా ప్లాన్ చేసుకున్నాను. ఈ ఆఫీస్ అయిపోగానే 4:00 ఆఫీస్ అయిపోతుంది. 5 అవర్స్ ఉండేలాగా ప్లాన్ చేశాను. 4 ఇంటికెళ్ళాక ఒక 5 అవర్స్ చదువుకునేలాగా. సో, ఈరోజు సిలబస్ కాపీ ఫస్ట్ ముందర పెట్టుకొని, ఈరోజు ఈ టాపిక్స్ కంప్లీట్ చేస్తాను అని నాకు నేనే ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని స్టార్ట్ చేశాను.
ఓకే
సో, అదే నాకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను.
ఓకే
అండ్ నాకు నేను 2013లో ఎంఫామ్ కంప్లీట్ అయింది. మెటీరియల్ కూడా నా దగ్గర ఏం లేకపోతే ఒక నలుగురు, ఐదుగురు టీచర్స్ బాగా హెల్ప్ చేశారు.
ఓకే ఓ చెప్పండి.
వాళ్ళ నేమ్స్ కూడా చెప్తాను. So, Vamsikrishna sir, Vijay Kumar sir, Vijayendra sir and Dinesh sir, వీళ్ళు నలుగురు బాగా హెల్ప్ చేశారండి నాకు.
అచ్చా, ఓకే. ఇప్పుడు మూడో జాబ్ కదా మ్యామ్, అంతకంటే ముందు అసలు మీరు ఏం చదువుకున్నారు, మీకు బ్యాక్గ్రౌండ్ ఏంది, మీరు మ్యారీడ్, సో ఎప్పుడు మ్యారేజ్ ఎప్పుడైంది? ఈ జాబ్స్ అన్నీ కూడా ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చినాయా?
Yes madam.
Okay okay
Yeah! Yeah! నాకు 2013లో నేను అస్సాంలో ఎంఫామ్ చేస్తుండే నైపర్ నుంచి. అక్కడ చదువుతుంటేనే నా మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయాక వెంటనే పాప. సో, పాప తర్వాత ఒక ప్రైవేట్ జాబ్ జాయిన్ అయ్యాను.
ఓకే
అది పెద్ద సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు నాకు.
ఓకే.
సో, ఆ జాబ్ మానేసి ఫస్ట్ పాప చూసుకుందామని అనుకున్నాను. దాని తర్వాత వెంటనే 2017లో బాబు. ఇంకా 1 ఇయర్ అలాగే పిల్లల్ని 4 ఇయర్స్ నాకు వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది.
ఆహా.
దాని తర్వాత సడెన్‌గా మా హస్బెండ్‌కి ఆస్ట్రేలియా ఆపర్చునిటీ వచ్చింది.
అచ్చా, ఓకే.
సో, నాతో వచ్చేస్తావా అని అడిగారు. సో, నాకు అప్పటికే ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అనేది కొంచెం ఉండే అనమాట. నేను పీజీలో gold medalist.
Oh wow.
So, okay. నేను రాను, నేను ఏదైనా ప్రిపేర్ అవుతాను అని చెప్పాను.
Okay.
అప్పుడు మా బ్రదర్ బాగా హెల్ప్ చేశాడు. మా బ్రదర్ ఏడబుల్ఈ. సో, వాడు తీసుకెళ్ళి అశోక్ నగర్‌లో ఎస్ఎస్‌సి సీజీఎల్ చదువు నువ్వు. సో, ఏదో ఒకటి నీకు నాలెడ్జ్ అయితే వస్తది అని అన్నట్టుగా జాయిన్ చేశారు.
ఓకే.
సో, నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ ఇయర్ ఎస్ఎస్‌సి సీజీఎల్ కండక్ట్ చేయలేదు.
ఓకే.
సో, స్టేట్ ఎగ్జామ్స్‌కొచ్చాను.
అచ్చా.
స్టేట్ ఎగ్జామ్స్ ఒకటొకటి రాస్తూ వచ్చాను. సో, ఫస్ట్ పంచాయత్ సెక్రటరీ వచ్చిందండి. 2019లో వచ్చింది. అది అన్నీ రాసి పంచాయత్ సెక్రటరీకి వెళ్ళాను.
ఓకే.
వెళ్ళాక 6 మంత్స్ చేస్తుంటేనే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మసిస్ట్‌గా అప్పుడు కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ నాదే.
ఓకే.
యాహ్!
<chuckles>
2019 సెప్టెంబర్‌లో ఈఎస్ఐ హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాను.
ఓకే.
ఇక్కడ జాయిన్ అయినాక గ్రూప్ 4 2017కి నాకు వెరిఫికేషన్‌కి పిలిచారు.
అచ్చా.
సో, హైదరాబాద్ అంతా బానే ఉంది కదా అని అసలు వెరిఫికేషన్ ఏం అటెండ్ అవ్వలేదు.
Okay.
And next TSPSC pharmacist రీసెంట్‌గా వచ్చింది. యాహ్! రిలింక్విష్‌మెంట్ ఇస్తే వేరే వాళ్ళకన్నా వస్తది జాబ్ అన్నట్టుగా రిలింక్విష్‌మెంట్ ఇచ్చేసాను madam.
Okay.
This is fifth job.
Fifth జాబా?
<laughs>
మాకు 3 జాబ్సే తెలుసు. అచ్చా, అవునా?
Yeah! This is నేను this is fifth job. ఒకటేమో వెరిఫికేషనే అటెండ్ అవ్వలేదు.
ఆహా!
ఇంకొకటేమో రిలింక్విష్‌మెంట్ ఇచ్చేసాను నాకొద్దు అనేసి.
ఎందుకు అట్లా?
నేను వదిలేస్తే నా వెనకాల వాళ్ళకొస్తుంది మేడం.
ఓకే. ఎందుకు వదిలేసిర్రు?
సో, అట్లా.
అంటే మీ గోల్ వేరుండేనా?
అప్పటికి ఇక్కడ జాబ్ చేస్తా ఉండే. సో, అది వేరే వాళ్ళకన్నా హెల్ప్ అవుతది కదా అన్నట్టుగా.
అచ్చా. అచ్చా. ఓకే.
అండ్ మీన్‌వైల్ మా మదర్ బాగా సపోర్ట్ ఇచ్చింది నాకు. ఆ టైంలో ఇద్దరు చిన్న పిల్లలు, 1 ఇయర్ బాబు, 3 ఇయర్స్ పాప.
అసలు పాసిబుల్లే కాదు కదా నిజంగా చిన్న పిల్లలతోని.
వాళ్ళని యాహ్!
ఓకే.
తను ఎలా అంటే అసలు వాళ్ళకి ఏం హెల్త్ బాలేకపోయినా నా వరకు తీసుకొచ్చేది కాదు.
అచ్చా.
I was just like a college student then.
Oh!
And మా హస్బెండ్ కూడా ఇంట్లో నాకు ఒక సెపరేట్ ఎన్విరాన్మెంటే క్రియేట్ చేశారు చదువుకోవడానికి.
అచ్చా.
అసలు ఎప్పుడు డిస్కరేజ్ చేయలేదు.
అచ్చా.
ఎప్పుడు ఈ డిఏ డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ కూడా ఇంక అంతా అయిపోయింది కదా, హైదరాబాద్లో సెటిల్ అయ్యి బాగానే ఉన్నాం కదా అంటే కూడా లేదు లేదు నువ్వు ఇంకా ముందుకెళ్ళాలి అన్నట్టుగా మా మదరు, మా హస్బెండ్ బాగా ఎంకరేజ్ చేశారు.
అచ్చా.
యాహ్!
ఓకే. సో మీ హస్బెండ్ ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నారా? లేకపోతే ఇక్కడే ఉంటున్నారా?
మా హస్బెండ్ వచ్చేసారండి. నాకు ఇంక సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది అనగానే he was back to India.
అచ్చా. Okay.
Yeah! He support me in every situation.
అన్ని సిట్యుయేషన్‌లో. ఓకే. ఇప్పుడు ఐదో జాబ్ ఇది. Drug Inspector job.
Yes.
ఇందులో కూడా ఫస్ట్ ర్యాంకే.
Yeah!
సరే, ఇక్కడికే ఆపుతున్నారా? లేకపోతే ఆ నెక్స్ట్ ఫర్దర్‌గా కూడా మీకు గోల్స్ ఏమైనా ఉన్నాయా? ఈ జాబ్ అనుకున్నారా లేకపోతే?
ఏం అనుకోలేదండి. డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా అసలు నా లిస్ట్‌లో లేదు. జస్ట్ నా పేరెంట్స్, మా హస్బెండ్ వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్లే చదివాను. నాకు యాక్చువల్‌గా పిల్లల్ని చూసుకుందామనే ఉండే.
అచ్చా! ఓకే.
ఎందుకని అంటే నాకున్న నాలెడ్జ్ అంతా వాళ్ళకి ఇచ్చి, సో వాళ్ళని మోటివేట్ చేద్దామనే ఉండే. సో ఇది కూడా నా లిస్ట్లో లేదు, ఇక్కడికి ఆపేస్తాను. పాప పిల్లల గురించి కేర్ తీసుకున్నాను.
అచ్చా. మౌనిక గారు, చాలా మంది ఏంటంటే సరే మీకు ఫ్యామిలీ సపోర్ట్ చాలా బాగుంది కాబట్టి మీరు రాణిస్తున్నాము అని మీరే చెప్తున్నారు కాబట్టి నిజంగా ఎంతమందికి ఉండుంటుందండి ఫ్యామిలీ సపోర్ట్ అండ్ ఎంత ఇంపార్టెంట్ ఇట్లాంటి ఎగ్జామ్స్ అపియర్ కావాలన్నా కూడా?
యా, యాక్చువల్గా మెయిన్ అండి మనము మన పార్ట్నర్కి కన్వే చేసుకోవాలి what we want to be అనేది. మన సైడ్ నుంచి క్లియర్గా ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, అంటే ఓకే she want this అని. మనమే క్లియర్గా లేనప్పుడు వాళ్ళకి అసలు ఏం అర్థం కాదు. సో నేను I conveyed that to my partner.
అచ్చా.
So he understood me. And మా పేరెంట్స్ సపోర్ట్ కూడా అలాగే ఉండింది. మా ఫాదర్ రిటైర్డ్ టీచర్ అండి.
అచ్చా, ఓకే.
సో చిన్నప్పటి నుంచే మాకు అసలు ఎలా చదువుకోవాలి కొన్ని ట్రిక్స్ అయితే నేర్పించేవారు.
అచ్చా, ఓకే.
మా ఫాదర్ మా బ్యాక్గ్రౌండ్లో he helped me a lot.
Okay.
So నేను కన్వే చేసినప్పుడు మా హస్బెండ్ నాకు టోటల్ ఫ్రీడమ్ ఇచ్చారు. నేను పిల్లల్ని పట్టించుకోకపోయినా ఆయనే చూసుకోవడం, ఒక మూమెంట్ వస్తే ఆయనతో కానప్పుడు మళ్ళీ మా మమ్మీ రావడం, మా మమ్మీ దగ్గర పంపించడం, ఇలా ఎవ్రీ హస్బెండ్ ఎవ్రీ మదర్ అలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.
మీరు కూడా మీ పేరెంట్స్కి మీ పార్ట్నర్స్కి కన్వే చేయండి మీరేం
ప్రాపర్గా చెప్పాలి ఏం కావాలి అనుకుంటుంది.
అనుకుంటున్నారు.
అచ్చా, ఓకే.
మనం ఇన్ టైంలో చెప్తే సపోర్ట్ చేయని వాళ్ళైతే ఎవరు ఉండరు అనుకుంటున్నాను నేను.
ఓకే.
యా,
ఒక జాబ్ కొట్టాలంటే మ్యామ్ జనరల్లీ ఎంత టైం పడుతుంది? ఎంత టైం పడుతుంది? ఎట్లా ప్రిపేర్ కావాలి?
యా, మనకు పర్ఫెక్ట్ ప్లాన్ ఉంటే నాకు అర్థమైంది అయితే ఒక్క 1 month 2 monthsలో కూడా government job కొట్టచ్చండి.
Really?
Yeah, yes madam. Only thing is మనము ఆ టైం అంతా డెడికేటెడ్గా, మనకిప్పుడు సోర్సెస్ చాలా ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్, అసలు మెటీరియల్ ఇక్కడ దొరకదు అనేది ఎక్కడ లేదు. మన దగ్గర ఎలాంటి మెటీరియల్ లేకపోయినా ఈరోజు యూట్యూబ్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
మీరు ఏం చూసిర్రు మ్యామ్? ఏం ఛానల్స్ చూసిర్రు?
నేను చాలా ఫాలో అయ్యానండి, చాలా అంటే ఇప్పుడు నా దగ్గర లిస్ట్ లేదు.
Can you name ఒక 2-3 ఛానల్స్?
ఫార్మసీకి అయితే జీడీసీ అని జీప్యాట్ డిస్కషన్ సెంటర్ అని ఒకటి ఉంటుంది. సాయి రాజేష్ సార్ కూడా వీడియోస్ పెడతారు, మా pharmacy videos, sir videos follow అయ్యాను.
అచ్చా. అచ్చా, okay.
ఇంకా ఇంకా what not అన్నట్టుగా నాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ కావాలి ఇక్కడ దొరుకుతుంది అంటే ఆ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళిపోయి దాని మీద కొంచెం జెన్యున్గా ఉందా లేదా అది కూడా మనం ఫస్ట్ వెరిఫై చేసుకోవాలి.
అచ్చా, ఓకే.
ఎవరికి తోచిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్తా ఉంటారు. రివ్యూస్ చూసుకోవాలి, కింద కామెంట్స్ చూసి మనం ఇది జెన్యున్గా అనిపిస్తే ఆ ఛానల్ని ఫాలో అవ్వాలి.
నోట్స్ అట్లా ప్రిపేర్ చేసుకుంటుండేనా? అంటే ఎట్లా?
యా, నేను నోట్స్ నాకు నేనే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ టర్మ్ కోచింగ్ కూడా ఏం వెళ్ళలేదు.
అచ్చా,
నా దగ్గర నేను అంటే పీజీ మెటీరియల్ అంతా నా దగ్గర ఉండింది. సో దాన్ని ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మాత్రం నేను ఒక సిలబస్ కాపీ ముందరేసుకొని ఈ టాపిక్స్ ఈ పీరియడ్ లోపల కంప్లీట్ అవ్వాలని నాకు నేనే ఒక గోల్ పెట్టుకున్నాను.
ఓకే.
సో అలా ఫినిష్ చేసుకోగలిగితే ఎనీవన్ can achieve అండి.
యా, ఇప్పుడు మస్తు జాబులు పడుతున్నాయి మ్యామ్, మీకు తెలుసు టీఎస్పీఎస్సిలో ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, కొన్ని ఏళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్నారు.
యాహ్!
సో వాళ్లకు మీరిచ్చే tip or message ma'am?
Yeah! ఎప్పుడు డిస్కరేజ్ అవ్వద్దండి. నాలెడ్జ్ అయితే ఎక్కడికి పోదు. నేను ఎప్పుడో 2013లో ఎంఫాము గోల్డ్ మెడలిస్ట్. నేను 6 ఇయర్స్ వెయిట్ చేశాను జాబ్ కోసం. సో ఇప్పుడే మనం కావాలనుకున్నప్పుడే రాదు job. So everything takes time. మన టైం వచ్చినప్పుడు అదే వస్తది. డిస్కరేజ్ అవ్వద్దు. మనం జాబ్స్ పడితే మనకు వచ్చేస్తదనే కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకోండి. సో చదువుతా ఉండండి. ఇప్పుడు పడలేదు అన్నట్టుగా కాకుండా మనం నాలెడ్జ్ బిల్డప్ చేసుకుంటే అది ఎప్పటికన్నా యూజ్ అవుతది.
ఓకే, ఎవరైనా సరే అంటే ఇట్లాంటి జాబ్స్ కోసం ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కంటిన్యూషన్గా ఏం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి ఆర్ దేనిపైన కాన్సన్ట్రేట్ చేస్తూ ఉండాలి ma'am?
Yeah! Government job is all about first మనకు జనరల్ సైన్స్ మీద గ్రిప్ ఉండాలి. అంటే ఇండియన్ పాలిటీ అయినా, హిస్టరీ అయినా వీటి మీద ఎక్కువ గ్రిప్ ఉండాలి. అది మామూలుగా ఎప్పుడూ మనం టచ్‌లో ఉంటే బెటర్. ఎందుకంటే అది మనకు లైఫ్‌లో కూడా యూజ్ అవుతది.
అచ్చా,
రేపు పొద్దున మన ఇండియా సాధించిన విక్టరీ ఏమన్నా లేకపోతే పిల్లలకి ఏమైనా నాలెడ్జ్ ఇవ్వాలన్నా కూడా.
ఓకే
సో మనము సేమ్ టైం మనకు నాలెడ్జ్ వస్తది. అండ్ మనము మన నెక్స్ట్ జనరేషన్స్‌కి కూడా నాలెడ్జ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. government jobs అంటేనే ఇది లేకుండా ఉండదు కంపల్సరీగా. దాని మీద ఎప్పుడూ ఫోకస్ చేస్తూ ఉండాలి.
ఓకే,
అండ్ కరెంట్ అఫైర్స్ కూడా.
అచ్చా, ఓకే, అచ్చా,
రోజు పేపర్ చదువుతూ ఉంటే we will get on.
yes ma'am. Lastly ma'am, drug inspector role ఏంటి మ్యామ్? ఏం చేస్తారు డ్రగ్ ఇన్స్పెక్టర్ అంటే ఏం చేయాలి?
డ్రగ్ ఇన్స్పెక్టర్ అంటే మనము ఇన్స్పెక్షన్ చేస్తూ ఉండాలి madam. Every in medical shops and manufacturing units ఇవన్నీ కరెక్ట్ గైడ్లైన్స్ ఫాలో అవుతున్నాయా లేదా, పేషెంట్కి ప్రాపర్గా మెడిసిన్ వెళ్తుందా లేదా.
అచ్చా, okay, అచ్చా, అచ్చా,
So obligation is there, we have to find out, we have to intimate to the higher authority.
అచ్చా, okay, అచ్చా, ఓకే,
So ఆబ్వియస్గా it's patient service. మనం యాక్షన్ తీసుకోవడం వల్ల పేషెంట్కి బెటర్ సర్వీసెస్ ఉంటాయి.
అచ్చా, ఓకే. అంటే ఫార్మసీ ఇన్ the sense ఎక్కడైతే ఫార్మసీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది అక్కడి నుంచి మెడికల్ షాప్ వరకు under surveillance of your this థింగే ఉంటుందా మొత్తం అంతా?
Yes madam.
Yes ma'am. So ఇక్కడేనా మ్యామ్ మీ జాబ్ రోల్ ఎక్కడ ఉంటుంది? ఇక్కడేనా?
ఇక్కడ ఉండదు మ్యామ్. పోస్టింగ్ ఎక్కడ ఇస్తారో ఇంకా తెలీదు.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎక్కడ? అంటే మీ చాయిస్ ఉంటుందా? ఫస్ట్ ర్యాంక్ కదా మీరు.
చాయిస్ ఉంటే మాత్రం హైదరాబాద్ చూస్ చేసుకుంటాను మేడం. మా హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్.
అచ్చా, అచ్చా, okay,
so హైదరాబాద్లోనే ఆయనకు ఆపర్చునిటీస్ ఉంటాయి కాబట్టి chance ఇవ్వకపోతే I'm from north Telangana, ఎక్కడిచ్చినా I'm ready to serve the society.
yeah, yes Okay, thank you so much ma'am. Mounika గారు, 5 Jobs కొట్టిన వ్యక్తితో మాట్లాడుతున్నా.
Yeah! Thank you ma'am.
I'm so proud and చాలా మందిని ఇన్స్పైర్ కూడా చేస్తారు మ్యామ్.
Yeah! Thank you.
ఈ Interview చూసిన వాళ్ళు కూడా చాలా మంది వెనక్కి పోవద్దు, ట్రై ట్రై కీప్ ట్రయింగ్, కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది అన్నటువంటి మాట చెప్తున్నారు.
Yeah!
Thank you అండి, thank you so much.
Thank you.
Thank you.
Thank you.